నమస్కారం, AP one TV Telugu news కి స్వాగతం. పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ పదిహేడవ వార్షికోత్సవ వేడుకలు. పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ పదిహేడవ వార్షికోత్సవ వేడుకలను నెల్లూరు నగరంలోని పుర మందిరంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సామాజిక స్పృహ అన్నయ్య అంశంపై కవి సమ్మేళనం, విశిష్ట సేవారత్న పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీవల్ల కవి సుబ్బారావు గారికి జీవిత సాఫల్య పురస్కార ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విశిష్ట సేవారత్న పురస్కారాలను సరస్వతి, పద్మజ, షబ్బీర్, డాక్టర్ రామచంద్రుని, లక్ష్మీ శ్రీనివాస శర్మ, కప్ప వెంకటేశ్వరరాజు, జీవ సుందర, డాక్టర్ జీవి గిరీష్ కుమార్, పసుపులేటి ఉష, గులాబ్ హుస్సేన్, చల్లా భారతిరెడ్డి, కాల్వా వెంకటేశ్వర్లు, పద్మావతి గంగాధరి, తోట రాజ్యలక్ష్మి, కూకట్పల్లి ఓబుళాపతి, తిరుమల శెట్టి, లక్ష్మీనారాయణ చర్ల, శ్రీ కళారెడ్డి, మలిశెట్టి సునీల్, అంకిరెడ్డి వినోద్లకు విశిష్ట సేవా పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా మరి మరిన్ని తదితరులు పాత్ర కేవలం సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టి వెంకటేశ్వర్లు, గోగులపల్లి రవి, why Chandrasekhar Reddy, Radhakrishna, Sundar, Ramireddy తదితరులు పాల్గొన్నారు.
పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి పదిహేడవ వార్షికోత్సవం ఈరోజు టౌన్ హాల్లో రంగరంగ వైభవంగా, శుభంగా, శ్రేయస్కరంగా సాగడమే కాకుండా చిన్నారులో ఉన్నటువంటి విద్వత్తని ప్రదర్శించుకునే దానికి ఒక మార్గదర్శక నిర్దేశకంగా కూడా ఈ కార్యక్రమం రూపకల్పన చేయడం జరిగింది. ఒక కార్యక్రమాన్ని ఉదయం నుంచి సాయంత్రం వరకు నిర్వహించడం అంటే అది చాలా వ్యయప్రయాసలతో కూడిన విషయాన్ని మనందరికీ తెలుసు. మరి మురళీమోహన్ రాజు గారు మరి పదిహేడు సంవత్సరాలు ఈ సంస్థను నడిపాడు అంటే దాని వెనక వారి స్వయం కృషి ఉంది, అలాగే పెద్దల యొక్క ప్రోత్సాహాలు కూడా ఉన్నాయి. మరి ఈ రోజు సత్కారం పొందిన వారందరూ కూడా సమాజంలో వివిధ రంగాలకు చెందిన వారు, వివిధ రకాలైనటువంటి ప్రోత్సాహాలు వారు సాధించినటువంటి వారు. మళ్ళీ వారందరినీ కూడా గుర్తించి ఇదే వేదిక మీద వారికి సత్కారం చేయడం అనేది ఒక శుభపరిమాణంగా భావిస్తూ, మరి వారు భవిష్యత్తులో మరింత ఉన్నతిని సాధించడానికి ఇది ఒక ప్రోత్సాహంగా ఉంటుందని, అలాగే పిల్లలకి ఒక వేదికని ఇవ్వడం కూడా అభినందనీయమైనటువంటి అంశంగా చెప్తూ, మరి చంద్రమహేష్ లాంటి ఒక చక్కని అవార్డులు పొందినటువంటి దర్శక రత్నాన్ని ఇక్కడికి తీసుకొచ్చి వారిని కూడా మనందరి సమక్షంలో మాట్లాడించి వారి సత్కారం చేయటం అంటే అది కూడా ఒక మంచి విషయంగా ఈ రోజు నేను మీ అందరితో ప్రస్తావిస్తున్నాను. ఎందుకంటే ఒక వ్యక్తిని పొగిడితే ఆ వ్యక్తి మనల్ని నమ్మకపోవచ్చు, ఒక వ్యక్తిని ద్వేషిస్తే ఆ వ్యక్తి మనకు దూరం కావచ్చు, కానీ ఒక వ్యక్తిని ప్రోత్సహిస్తే ఆ వ్యక్తి జీవితాంతం మనల్ని గుర్తుపెట్టుకుంటాడు అనేది పెద్దలు ఇచ్చినటువంటి ఒక సూక్తి. అటువంటి ఒక చక్కని సూక్తిని ప్రతి ఒక్కరు కూడా మనసులో పెట్టుకొని మరి పెద్దలు చెప్పినట్లు ఈ మానవ జన్మ వచ్చినందుకు చక్కని కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలి అని చెప్తూ వాళ్ళు చెప్పిన ఒక సూక్తిని మీ అందరికీ తెలియజేసుకుంటూ, జన్మనాం రజ.
రవే సినిమా చిత్రం ద్వారా మీ అందరి ముందు మీ అందరికి పరిచయం అయ్యాను. ఈరోజు నెల్లూరు వచ్చాను నేను. కారణం ఏంటంటే పినాకిని యూత్ అసోసియేషన్ పదిహేడవ వార్షికోత్సవానికి, ఈ వార్షికోత్సవానికి పిలిచిన నన్ను మురళీమోహన్ రాజు గారికి నా శుభాకాంక్షలు. అలాగే ఈ ఎవరన్నా సరే వార్షికోత్సవం చేస్తే సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు చేస్తుంటారు. అటువంటిది పదిహేడు సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. ఒకవేళ చేస్తున్న వ్యక్తి ఏమన్నా పెద్ద వ్యక్తి అనుకుంటే అతను పట్టుమని చూస్తే నలభై సంవత్సరాలు కూడా లేవు. అంటే తను ఇరవై మూడో సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాడంటే అది మామూలు విషయం కాదు. ఒక విధంగా మానవ సేవ మాధవ సేవ అంటారు సార్, అది ఇతనికి వర్తిస్తుంది. ఎంచేతంటే ఈ కార్యక్రమం ద్వారా ఎంతో మందిని వెలికి తీస్తున్నాడు. ఒక రాళ్ళ లాంటి వ్యక్తుల్ని రత్నాలుగా చూపిస్తున్నాడు ప్రపంచానికి. అలాగే ఎంతో మందికి ఉత్సాహం కలిగిస్తున్నాడు. అవార్డులు అన్నది మామూలు విషయం కాదండి. ఒక వ్యక్తి యొక్క టాలెంట్ని గుర్తించి ఇవ్వడం అన్నది ఆ అవార్డు తీసుకున్న వ్యక్తి ఎలా ఉంటుందంటే ఒక టానిక్ తీసుకునేలాగా ఉంటుంది. తర్వాత ఈ ఈ చేసిన పనికి అంత అవార్డు వచ్చింది, రేపు ఇంకా గొప్ప పని చేయాలని చెప్పేసి వాళ్ళు ఒక మోటివేషన్ కూడా వస్తుంది. ఇటువంటి గొప్ప కార్యక్రమం చేస్తున్న పినాకిని అసోసియేషన్ యూత్ అసోసియేషన్ మురళీమోహన్ రాజు గారికి నా కృతజ్ఞతలు. ఈ రోజు నేను ఇక్కడ నెల్లూరు వచ్చాను టౌన్ హాల్. అంటే ఈ టౌన్ హాల్ టౌన్ హాల్లో మిమ్మల్ని అందరినీ కలుస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దీనికి ఒక ఈ టౌన్ హాల్కి పెద్ద చరిత్ర ఉందండి. మా సినిమాకి ఒక ఒక అధ్యాయం అంటూ క్రియేట్ చేసిన బాలసుబ్రహ్మణ్యం గారు ఇక్కడి నుంచి వచ్చారు. ఈ టౌన్ హాల్లోనే ఆయన ఎన్నో ప్రదర్శన కూడా చేశారు. అలాగా ఈ టౌన్ హాల్లో ఎంతో మందికి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈ రోజు చిరంజీవి గారి దగ్గర నుంచి మొత్తం పవన్ గారు మొత్తం పెద్ద పెద్ద యాక్టర్లు అందరూ కూడా దీంట్లో సన్మానం జరిగాయి. ఈ టౌన్ హాల్లో చాలా మంది సినిమా యాక్టర్లు కానీ, పొలిటీషియన్స్ కానీ, సీఎంలు కానీ, మినిస్టర్లు కానీ, అలాగే గొప్ప గొప్ప వ్యక్తులు అందరూ కూడా ఈ టౌన్ హాల్లోకి వచ్చారు. ఇటువంటి ఆ టౌన్ హాల్లోకి నేను కూడా రావడం కూడా నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ధన్యవాదాలు. Thank you.
ఈరోజు పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత పదిహేడు సంవత్సరాల నుంచి నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి ముఖ్య అతిథులు, అదేవిధంగా మీడియా మిత్రులు, ముఖ్యంగా కళాకారులు, కవులు, రచయితలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నేను పది మందిలో నేను తెలుసు అంటే దానికి కారణం ముఖ్యంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా. ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, యద్యదాశరథి శ్రేష్ఠో తత్తదేవేత రోజనం సయత్ ప్రమాణం కురితే లోకస్తదను వర్ధతే అన్నారు. ఎవరైతే ఈ సమాజంలో మంచి మార్గాన్ని అన్వేషించి అనుకరిస్తారో ఈ ప్రపంచం మొత్తం ఆ మార్గాన్ని అనుసరిస్తుంది అని అర్థం. ఇటువంటి కళల ద్వారా ఎంతో గొప్ప సందేశాన్ని, అదేవిధంగా అనేక రకాలైనటువంటి కార్యకలాపాలని చేసుకునే ఒక చక్కని అవకాశం కలిగినందుకు ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా మా పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ మంచి మంచి కార్యక్రమాలతో ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.